రమణయ్యగారిపల్లిలో ఆర్ ఓ ప్లాంట్ ను ప్రారంభించిన చంద్రగిరి ఎమ్మెల్యే, చిత్తూరు ఎంపీ. ఇది మంచి ప్రభుత్వం, మారుమూల గ్రామాల నుంచి అభివృద్ధికి పట్టం చంద్రగిరి ఎమ్మెల్యే పులవర్తి నాని. తిరుపతి జిల్లా చంద్రగిరి నియోజకవర్గం పాకాల మండలం రమణయ్యగారిపల్లిలో ఇది మంచి ప్రభుత్వం ప్రజావేదికను సోమవారం నిర్వహించారు. ఈ కార్యక్రమానికి చంద్రగిరి ఎమ్మెల్యే పులవర్తి నాని, చిత్తూరు ఎంపీ దగ్గుమల్ల ప్రసాదరావు ముఖ్య అతిథులుగా విచ్చేశారు. ఈ సమావేశంలో పాకాల జడ్పీటీసీ నంగ పద్మజారెడ్డి పాల్గొని వంద రోజుల పాలన గురించి ప్రసంగించారు. రమణయ్య గారి పల్లికి చేరుకున్న తమ అభిమాన నాయకుడు పులవర్తి నానికి యువత టపాకాయలు పేలుస్తూ హర్షధ్వానుల మధ్య మహిళలు మంగళహారతులు పడుతూ అపూర్వంగా స్వాగతాన్ని పలికారు. ఈ సందర్భంగా చంద్రగిరి ఎమ్మెల్యే పులవర్తి నాని, చిత్తూరు ఎంపీ దగ్గుమల్ల ప్రసాదరావులు మాట్లాడారు. రమణయ్య గారి పల్లిలో ఆర్ఓ ప్లాంట్ను ప్రారంభించడం జరిగిందని, అలాగే ఇంటింటికి ఇది ఓ మంచి ప్రభుత్వ కరపత్రాలను ఇవ్వడం, స్టిక్కర్లు అంటించడం జరిగిందని వారు పేర్కొన్నారు. ఎన్డీఏ కూటమి ప్రభుత్వం పాలన ప్రారంభించి ఎన్నో కష్టాలను అధిగమించి వంద రోజుల పాలన పూర్తి చేసుకున్న సందర్భంగా ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు ఆదేశాల మేరకు చంద్రగిరి నియోజకవర్గం పాకాల మండలం రమణయ్యగారిపల్లి పంచాయతీలో అధికారులు మండల కూటమి పార్టీల నాయకులతో కలిసి ఇది మంచి ప్రభుత్వం ప్రజా వేదికను నిర్వహించారు. మా పెద్ద ఆయన ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు, ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్, యువ నాయకుడు IT విద్యాశాఖ మంత్రి నారా లోకేష్ల ఆధ్వర్యంలో అభివృద్ధి చేయడానికి తాను కంకణబద్ధుడై పనిచేస్తానని చెప్పుకొచ్చారు. రాష్ట్రంలో ప్రభుత్వం చేపట్టిన ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గత ప్రభుత్వం హయాంలో జరిగిన అవినీతి అక్రమాలపైన దృష్టి సారిస్తూ ప్రధానమంత్రి నరేంద్ర మోదీ అండదండలతో తనదైన శైలిలో పాలన ప్రారంభించారని చెప్పారు. గత ప్రభుత్వ పాలనలో అన్ని రంగాలు నిర్మితమైపోయాయని, రాష్ట్ర ఆర్థిక పరిస్థితి అతలాకుతలంగా మారిందని ఆరోపించారు. రాష్ట్రం అప్పుల ఊబిలో కూరుకుపోయి ఉండినా నెమ్మదిగా పరిస్థితిని చక్కబెట్టుకుంటూ వంద రోజుల పాలనలో ప్రజా సంక్షేమం, అభివృద్ధి వైపు సాగిస్తున్నట్లుగా ఆయన వివరించారు.
మరి వేదిక మీదున్న పెద్దలందరికీ పేరు పేరున నా నమస్కారాలు తెలియజేసుకుంటున్నాను. వేదిక ముందున్న రమణయ్య గారిపల్లె పంచాయతీ ప్రజలందరికీ కూడా నా నమస్కారాలు. మనం మన గవర్నమెంట్ వచ్చి ఇప్పటికి వంద రోజులు పూర్తయింది. ఈ వంద రోజుల్లో నిజంగా ఎంతో సాధించామని మనమందరం గర్వంగా చెప్పుకోవచ్చు. ఒక చిన్న ఎగ్జాంపుల్, దాని గురించి మళ్ళీ విపులంగా మన శాసనసభ్యులు గారు, ఎంపీ గారు వివరిస్తారు మీకు సవివరంగా. మరి నేను చిన్న చిన్న ఉదాహరణ చెప్తాను. ప్రీవియస్ గవర్నమెంట్లో తూతు మంత్రంగా చేస్తున్న డిఎస్సిని, డిఎస్సి నోటిఫికేషన్ను ఈ గవర్నమెంట్ వచ్చిన వంద రోజుల మొదటి మొట్టమొదటి సంతకమే మెగా డిఎస్సి మీద దాదాపు నాలుగు వేల నాలుగు వందల ముప్పై ఆరు వేల పోస్టులకు మన నోటిఫికేషన్ ఇచ్చారు మన నారా చంద్రబాబు నాయుడు గారు. ఆయన విజనున్న నాయకుడు, విద్యాశాఖ మీద అపారమైన అభిమానంతో విద్యాశాఖ మీద భారం తగ్గించాలనే ఒక ఉద్దేశంతో ఇంత మెగా డిఎస్సి నోటిఫికేషన్ విడుదల చేయడం జరిగింది. అంతేకాకుండా మన వరదలు వచ్చినప్పుడు ఎంత ప్రకృతి వైపరీత్యం మనందరం చూసాం. మరి ఆయన వయసును కూడా లెక్క చేయకుండా నవ యువకుడిలాగా పనిచేస్తూ అందరికీ స్ఫూర్తిగా నిలిచారు. మరి ఆయనను స్ఫూర్తిగా తీసుకొని మన చంద్రగిరి శాసనసభ్యులు కూడా ఎంతో కష్టపడి మన నియోజకవర్గంలో ఉన్న దాదాపు వంద మందిని అన్ని మండలాల నుంచి పంపించి అక్కడ ప్రజలకు సేవ చేయడం, సహాయ సహకారాలు అందించడం.
ఇచ్చేవాళ్ళు. ఆ పత్రం ఎత్తుకొని పోయి మనం బ్యాంకులో పెట్టుకుంటే కూతురు కొడుక్కో పెళ్లికో ఇంటి కట్టుకోవడానికి ఇచ్చేవాళ్ళు. గత ప్రభుత్వంలో ల్యాండ్ టైటిల్ యాక్ట్ వల్ల ఒక చిన్న జిరాక్స్ పేపర్ లాగా వచ్చేది. ఈ సేవకు పోతే చూడండి పేపర్ వస్తుంది, ఆ విధంగా వచ్చేది. అది వచ్చిందంటే మన బతుకులంతా నాశనం అయ్యేది. అది సంతకం పెట్టినాడు, ఇది మంచి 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 పనే కదమ్మా. అక్కలు ఏం చెప్పనంటారా, మీ ఆస్తులు కాపాడుతూ కూడా చెప్పనంటున్నారే, మంచి పథకమే కదా. అంటే ఇది మంచి ప్రభుత్వమే కదా. అంటే పెద్ద ఆయన గారు చెప్పినటువంటి ఆరు పథకాల్లో సూపర్ సిక్స్లో మూడు అయింది. నాలుగోది ఇంటికి మూడు సిలిండర్లు సంవత్సరానికి రేపు దీపావళి నుంచి ఇస్తున్నాడు, నాలుగోది కూడా ఇస్తున్నాడు మీకు చెప్పిన విధంగా. ఇవన్నీ చేస్తా ఉన్నాడంటే మన ప్రభుత్వం మంచి ప్రభుత్వమే కదా. మన ఇంట్లో కొడుకో కూతురో చదువుతారు, మంచి మార్కులు వస్తాయి. పక్కింటి వాళ్ళు అడుగుతారు, లేదా ఎవరైనా అడుగుతారు, లేదంటే కూడా ఉండే కొడుకు కూడా ఇంకొక కొడుకు అడగచ్చు, ఏమ్మా నాకేం చేయలేదో అన్నకు అక్కకు చేస్తాను అంటే, రే మంచిగా చదివినాడు రా అది తీర్చినాడు రా అంటాం, కరెక్టా లేదా? గుడ్డలు కొనిస్తే మరి బాగుందా అంటే మంచిగా ఉందంటాం, కరెక్టా లేదా? అంటే ఏమి చేసినా మనం బాగుందంటే మంచి ప్రభు మంచి అంటాం. అదేవిధంగా ఇది కూడా మంచి ప్రభుత్వం. మీకు ఈ ఐదు సంవత్సరాల కాల ప్రభుత్వంలో మూడు నెలలు అయింది, అంటే వంద రోజులైంది. ఇంకా నాలుగు సంవత్సరాలు తొమ్మిది నెలల్లో మీరు ఎక్కడ చూసినా తెలుగుదేశం, చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు, నారా లోకేష్ బాబు గారు, వీళ్ళు ముగ్గురు కలిసి చేస్తున్నటువంటి ఈ ప్రభుత్వం బాగుందా అంటే ఎవరైనా కానీ మంచిగా ఉందని మీ నోట్లో రావాలమ్మా. దానికి ఎమ్మెల్యేగా ఎంపీగా మేమందరూ మీకు వెనకాల ఉంటాం. మేము ఇద్దరం ఊరోళ్ళు సర్దుకుపోం, మేమిద్దరం ఊరోళ్ళు సర్దుకుపోం, మీకు గ్యారంటీ చెప్తున్నాం. ట్రాన్స్ఫర్లు డబ్బులు తీయం, ట్రాన్స్ఫర్లు డబ్బులు తీయం, పనులు ఇచ్చి వర్కులు ఇచ్చి దానికి కమిషన్ లేవు. మా ఇద్దరి పేరు మీరు నమ్మకుండా ఉండండి. ఎవరైనా మా పేరు చెప్తే కూడా మీరు వచ్చి మమ్మల్ని అడగచ్చు. మేము నీతి నిజాయితీగా ఉంటాం, కానీ మేము కూడా మంచిగా ఉండాలి మీ ముందు చెప్తున్నామ్మా. మేము ఉండేదానికి మేమంతా గ్యారంటీగా ఉంటాం, మీరంతా కూడా ఓకే కదకా? అదేవిధంగా ఇక్కడ సంబంధించినటువంటి ఇప్పుడే ఎంపీటీసీ గారు అందరూ కూడా చెప్పడం జరిగింది. ఈ రమణ మన కొమ్మిరెడ్డిపల్లి బార్డర్ నుంచి ఇక్కడ వరకు రోడ్డు కూడా ప్యాచ్ వర్క్ ఆల్రెడీ చెప్పాను, ప్యాచ్ వర్క్ కూడా తొందరగా స్టార్ట్ అవుతుంది. వర్ష వల్ల రోడ్లు వేస్తే ఆ దెబ్బతింటుంది. దాంతో ఇలా ముఖ్యంగా దామల్చేరు నుంచి ఆ రైల్వే దీని వరకు, ఆ రైల్వే బ్రిడ్జ్ వరకు కూడా సీసీ రోడ్డు ఫ్రెష్గా వేయమంటున్నాం ఎన్ఆర్జీఎస్ అనుసంధానంగా, అది కంప్లీట్ అయిపోతుంది. దాని తర్వాత ప్యాచ్ వర్క్ చేసుకుంటూ ఇక్కడ ఎక్కడెక్కడైతే రమణయ్యగారిపల్లి కానీ మొగరాలు కానీ ఇక్కడ ఉండే చోటంతా ఊరు సెంటర్లో ఈ రోడ్లు వర్షం దానివల్ల దెబ్బలు తింటా ఉంది. అక్కడ కానీ మనం బీటీ రోడ్ వేస్తే ఎప్పుడు రోడ్లు పోతుంది కాబట్టి అక్కడ కూడా సీసీ రోడ్ వేసేదాన్ని చేస్తా ఉన్నాం, అది కూడా కంప్లీట్ అవుతుంది. ఇవన్నీ కూడా నేను ఆరు నెలల నుంచి ఏడు నెలల్లో కంప్లీట్ చేస్తానని ఈ రోడ్డు స్వభావం కూడా తెలియజేసుకుంటున్నా.
గతంలో చెప్పిన విధంగా ఎంపీ గారు మీకు తెలుసు, ఎలక్షన్ ముందు చెప్పాం, మేను మేనిఫెస్టోలో చెప్పాం, ఎలక్షన్ ముందు కూడా పాకాల మీటింగ్లో చెప్పారు, రైల్వేకి సంబంధించినటువంటి స్థలాలు ఉందన్నా ఇక్కడ కావాలంటే హండ్రెడ్ పర్సెంట్ చేస్తా అన్నారు. అదేవిధంగా ఈరోజు పార్లమెంట్లో మాట్లాడి చేయడం జరిగింది. జిల్లాకు సంబంధించి మనకు ప్రధాన సమస్య అయినటువంటి మ్యాంగో కూడా అన్నది ఒకటికి నాలుగు సార్లు తిరిగి మ్యాంగో బోర్డు పైన కూడా మా అన్నగారు, మన బీజేపీకి సంబంధించిన పురంధేశ్వరి గారు, జనసేన పార్టీ వాళ్ళు కూడా తిరిగి దీన్ని కూడా చేయడం జరుగుతూ ఉంది. అదేవిధంగా సభాముఖం కూడా అన్నను కూడా నేను రిక్వెస్ట్ అన్నా, మేము ఆల్రెడీ దీని ప్రపోజల్ పెట్టాం, మీరు కూడా హెల్ప్ చేయాలి. దామలచెరులో కోల్డ్ స్టోరేజ్ కావాలన్నా మాకు రైతులకు, ఎందుకంటే ఇక్కడ చింతపండు వ్యాపారస్తులు ఎక్కువ ఉన్నారు, వాళ్ళు కోల్డ్ స్టోరేజ్ లేకుండా దానివల్ల పోయి పుంగనూరులోనే ఎక్కడ పెట్టుకుంటున్నారు. ఈ సెంట్రల్ సబ్సిడీ ఉంది కాబట్టి ఇక్కడ పెడితే మేము దానికి బాగుంటుంది, దానికి కూడా మీరు సహాయకారాన్ని అందించాలని కూడా సభావం కూడా మన ఎంపీ గారు నేను కూడా కోరుకుంటున్నా. అదేవిధంగా ఇక్కడ ఉండే ముస్లిం సోదరులందరూ కూడా గత ఎలక్షన్ అడిగారు మన దామలచెరులో ఉర్దూ స్కూల్ కావాలని. హండ్రెడ్ పర్సెంట్ దాన్ని మొన్న లోకేష్ బాబు గారు దృష్టికి తీసుకుని వెళ్ళా, ఆయన కూడా ప్రపోజల్ పెట్టమన్నారు. ఆ ఉర్దూ స్కూల్ కూడా శాంక్షన్ చేస్తానని కూడా ఇక్కడుండే కుటుంబ సభ్యులకి, వేదిక దిగున్నటువంటి అక్కలకి, చెల్లెళ్ళకి, అధికారులకి, అనధికారులకి, మీడియా సోదరులందరికీ కూడా పేరు పేరు నమస్కారాలు. నేను చెప్పాల్సిందన్నీ కూడా ఆల్మోస్ట్ నాయకులన్నీ కూడా చెప్పడం జరిగింది. ముఖ్యంగా ఎమ్మెల్యే అంటే ఏ విధంగా ఉండాలి అనేది మన ఎంపీ గారు, మన ప్రసాద్ గారు కూడా చెప్పడం జరిగింది. దానికి ముందు స్థానిక సర్పంచ్ గారు, ఎంపీపీ గారు, పద్మజ గారు, జెడ్పీటీసీ గారు కూడా గతంలో ఎట్లుంది ఇప్పుడు ఎట్లుంది అనే దానిపైన కూడా మీకు చెప్ప చెప్పారు. నేను ఒక రెండు మూడు విషయాలు చెప్పదలుచుకున్నాను, ఎక్కువసేపు లేదు. మీ మధ్య వచ్చి నేను ఈరోజు మాట్లాడుతున్నా అంటే దానికి కారణం మీరు చూపించినటువంటి ఆదరణ, అది కూడా ఓటు ద్వారా, అది ఎప్పుడు మర్చిపోలేని స్వభావం కూడా శిరసు వహించుకుంటూ చెప్తున్నా. ఈ ప్రోగ్రాం మంచి ప్రభుత్వం, మీకు తెలుసు గతంలో అన్ని ప్రభుత్వాలు ఏదైనా వాళ్ళకి పథకం పేరు పెట్టాలంటే ఏదో ఒక పేరుతో పెట్టేవాళ్ళు. ఈ రోజు అది పెట్టలేదంటే దానికి కారణం ఒకసారి ఆలోచించండి. ఈ మూడు నెలలు అంటే వంద రోజుల్లో చంద్రబాబు నాయుడు గారు పెట్టిన చెప్పినటువంటి సూపర్ సిక్స్ పథకాల్లో మూడు పథకాలు చేశారు. మొదటి, ఉద్యోగుల కంటే టీచర్స్కి డిఐసి గత కొన్ని సంవత్సరాలుగా ప్రభుత్వంలో చెప్పి చెప్పి ఏది కానీ జరగల. కానీ ఈరోజు పదహారు వేల మూడు వందల నలభై ఏడు ఉద్యోగాలు మొదటి సంతకం పెట్టారు చంద్రబాబు నాయుడు. ఇది మంచి ప్రభుత్వమా కాదక్క? ఈడుండే అక్కలు ఏం మాట్లాడాల చూసుకుంటున్నారు అందరూ. మంచి ప్రభుత్వమా కాదా? అదేవిధంగా ఎలక్షన్ ముందు వెయ్యి రూపాయలు పెంచి పాతది రెండు నెలలు కలిపి మీకు ఏడు వేలు ఇస్తాను మొదటి నెల అన్నాడు. ఇచ్చినారా లేదా? ఇచ్చినారు కదగా. ఏ రోజు ఇచ్చినారు? ఒకటో తారీఖు ఇచ్చినారా? ఇరవై ఐదు తేదీ ఇచ్చినాడా? ఒకటో తారీఖు ఇచ్చినాడు. ఇది మంచి ప్రభుత్వమే కదా. ఇప్పుడు వెయ్యి రూపాయలు పెన్షన్ పెంచినాడు కదా, పెంచారా లేదక్క?
అదేవిధంగా మూడోది మీ అందరికీ తెలిసిన విషయం, గత ఎలక్షన్కి ముందు మేనిఫెస్టోలో ల్యాండ్ ల్యాండ్ టైటిల్ యాక్ట్ అంటే ఇప్పుడు ఈ స్థలం ఎవరిదైనా ఉంటుంది, ఈ స్థలం.